హాయ్ అండి, సాఫ్ట్గా దూది లాంటి ఇడ్లీలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. రేషన్ బియ్యంతో ఇంకా ఉప్పుడు బియ్యంతో అయితే ఇడ్లీ చేయొచ్చు. దీనికోసం ఒక 2 కేజీల ఉప్పుడు బియ్యం అయితే తీసుకుంటున్నాను. ఒక 2 కేజీల ఉప్పుడు బియ్యంకి 1.5 కేజీల పచ్చి బియ్యం అనమాట. నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నాను 1.5 కేజీ. వీటిని అయితే ఇప్పుడు ఒక 5-6 సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక కేజీకి పావు కేజీ మినపప్పు చొప్పున నేను ఇక్కడ 3 గ్లాసుల మినపప్పునైతే వేసాను, అంటే ముప్పావు కేజీ వేసాను. తర్వాత మళ్ళీ ఒక 2 సార్లు వాష్ చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల మెంతులు వేసుకోవాలి. వేసుకొని ఒక 6 గంటలు కానీ, కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో అయితే 3 గంటలు కానీ నానబెట్టుకొని బయట పిండి మర దగ్గర ఇడ్లీ పిండి ఆడించుకోవాలన్నమాట. దాన్ని అయితే ఇప్పుడు నేను ఇడ్లీ వేసి చూపిస్తాను చూడండి. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ చేస్తున్నాను ఇలాగా. ఈ కన్సిస్టెన్సీలో కాస్త సాల్ట్, ఇడ్లీ సోడా వేసుకొని ఇడ్లీ చేసుకోవాలి. చాలా సాఫ్ట్గా వస్తాయండి దూది లాంటి ఇడ్లీలు అయితే.